Happy morning. Life Insurance Corporation of India వారి సరికొత్త పాలసీ అమృత బాల అనేటటువంటి ఒక మంచి పాలసీని లైఫ్ ఇన్సూరెన్స్ కార్పొరేషను మంచి పాలసీ అనేటటువంటి దానిలో భాగంగా ముఖ్యమైనటువంటి point guarantee addition. Guarantee addition అనేది చాలా ఇంపార్టెంట్. ఒక వెయ్యి రూపాయలకి ఎనభై రూపాయలు బోనస్, డిక్లేర్డ్ బోనస్. ఇది పాలసీ ఎల్ఐసిలో ఉన్న పాలసీలు అన్నిటికంటే ఒక అద్భుతమైనటువంటి పాలసీ. వెయ్యి రూపాయలకి ఎనభై రూపాయలు గ్యారంటీ ఎడిషన్ ఇవ్వటమే ఈ పాలసీ యొక్క మంచి పాలసీ అని చెప్పడానికి అమృత బాల అందిస్తున్నారు. మీ చిన్నారి వయసు ముప్పై రోజులు నిండిన దగ్గర నుండి పదమూడు సంవత్సరాల వయసు వరకు ఈ పాలసీని ఇవ్వడం జరుగుతుంది. ఈ పాలసీలో ఉండేటటువంటి లక్షణాలు, ఈ పాలసీ ద్వారా ఆ తండ్రికి పిల్లవాడికి కవరేజ్. తండ్రి పాలసీ తీసుకున్న వెంటనే ప్రీమియం వేవర్ బెనిఫిట్ తీసుకోవచ్చు. పాలసీ జీరో ఏజ్ ఉన్నటువంటి పిల్లవాడికి ఏడు సంవత్సరాలు నిండిన దగ్గర నుంచి తీసుకున్నటువంటి టర్మ్ పద్దెనిమిది సంవత్సరాల, ఇరవై సంవత్సరాల, ఇరవై ఐదు సంవత్సరాల, ఏ టర్మ్ అయితే ఎంచుకుంటారో ఆ టర్మ్ వరకు ఇన్సూరెన్స్ కవరేజ్ ఉంటుంది. అలానే జీరో ఏజ్ నుండి ఇరవై ఐదేళ్ళ పాటు ఈ తీసుకున్న ఈ పాలసీకి ఎనభై రూపాయలు బోనస్ చొప్పున ప్రతి సంవత్సరము పే చేస్తారు. అయితే ఇప్పుడున్నటువంటి పాలసీల్లో కొన్ని పాలసీల్లో ఎంత టర్మ్ అయితే ప్రీమియం చెల్లిస్తారో ఆ ప్రీమియం చెల్లించినంత కాలమే బోనస్ ఇస్తున్నారు. కానీ ఈ పాలసీలో ఐదు సంవత్సరాలు, ఆరు సంవత్సరాలు, ఏడు సంవత్సరాలు ఈ మూడు టర్మ్స్లో మనం ఒక టర్ము ఏడు సంవత్సరాలు ఎంచుకున్నాం. అందులో ఏడు సంవత్సరాల టర్మ్ ప్రీమియం చెల్లించటం అయిపోయినా కూడా ఇరవై ఐదేళ్ళ పాటు బోనస్ చెల్లిస్తాం. ఫర్ ఎగ్జాంపుల్, పిల్లవాడి వయసు ముప్పై రోజులు, కానీ బోనస్ వచ్చేటప్పటికి ప్రతి వెయ్యి రూపాయలకి ఎనభై రూపాయల చొప్పున ఈ చిన్నారి పేరుతో ఒక ఐదు లక్షల రూపాయలు పాలసీ చేశారు. సంవత్సరానికి వాళ్ళు చెల్లించే ప్రీమియం అరవై ఆరు వేల ఏడు వందల ఒక్క రూపాయి.
ఏడు సంవత్సరాలలో సుమారుగా నాలుగు లక్షల యాభై ఐదు వేల రూపాయలు చిలుకు పే చేస్తారు. ఈ పాలసీ టర్మ్ ఇరవై ఐదు సంవత్సరాలు నిండగానే ఆ పాలసీదారుడికి ఒక పదిహేను లక్షల రూపాయలు గ్యారంటీగా ఇవ్వగలము అనేటటువంటి చెప్పేటటువంటి పాలసీ ఇది అమృత బాల. దీనిలో పాలసీదారుడు రెండు రకాలుగా ఎంచుకోవచ్చు. ఒకటి సెవెన్ టైమ్స్ రిస్క్ కవరేజా, రెండు టెన్ టైమ్స్ రిస్క్ కవరేజా. అది ఆప్షన్ ఏ, ఆప్షన్ బి రెండు ఉంటాయి. ఈ రెండు కాకుండా ఒక్కసారే lump sum amount single premium కూడా వేసే అవకాశం ఉంది ఈ అమృత బాలలో. ఈ అమృత బాల చాలా అద్భుతమైనటువంటి పాలసీ. మీ చిన్నారి పేరుతో ఈ పాలసీ తీసుకుంటే మీరు భవిష్యత్ తరాలకి మీ పిల్లల యొక్క అద్భుతమైనటువంటి అభ్యున్నతకి, వారి యొక్క ఎడ్యుకేషన్కి మీరు చాలా ఆనందంగా ఆహ్లాదకరంగా పిల్లవాడి ఎడ్యుకేషన్ పూర్తవుతుంది. ఆ తర్వాత ఫైనల్గా హైయర్ ఎడ్యుకేషన్స్లో ఈ అమౌంట్స్ని యూజ్ చేసుకోవటానికి పేరెంట్కి బర్డన్గా ఉండదు. అలానే మీరు ఒక మంచి నిర్ణయాన్ని ఈ పిల్లవాడు పుట్టిన వెంటనే మీకున్న అవకాశాన్ని బట్టి, మీ పిల్లల వయసును బట్టి ప్రీమియాన్ని పెంచుకోవచ్చు. ముప్పై రోజుల వ్యవధి నుండి పదమూడు సంవత్సరాల వరకు ఈ పాలసీ తీసుకోవచ్చు. అందరూ ఒకసారి గమనించి ఈ పాలసీ అమృత బాల తీసుకోవాల్సిన వారు ఎవరైనా నా వీడియో చూసిన వెంటనే నా ఫోన్ నెంబర్కి ఫోన్ చేసి ఈ పాలసీ గురించి ఇంకా వివరాలు కావాలంటే తెలుసుకోవచ్చు. నా పేరు Kolla Srinivasarao, L I C agent, Bapatla.